రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కల్తీ కల్లును అరికట్టలేని ఎక్సైజ్ సిఐని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ప్లకార్డులతో స్థానిక చౌరస్తాలో నిరసన వ్యక్తం చేశారు. సందర్భంగా ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి మార్కపురి సూర్య హాజరై మాట్లాడుతూ నీరా మరియు కళ్ళు అమ్మడానికి సొసైటీల అనుమతులు పొంది ఆర్థిక దురాశతో నిషేధిత డైజోఫామ్, ఆల్ఫాజలం మరియు క్లోరోఫామ్ వంటి మత్తు పదార్థాలను కలిపి అమాయక ప్రాణాలను బలిగొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత 30 రోజుల్లో 3 ప్రాణాలు కల్తీ కల్లుకు బలయ్యాయని అన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో 2 సొసైటీల ఆధ్వర్యంలో దాదాపు 12 నుండి 13 కళ్ళు డిపోలు నడుస్తున్నాయని, దురాశకు పోయి కల్తీ కళ్ళును ఈ డిపోలు అమ్మడం జరుగుతుందని, వీళ్ళిచ్చే మామూళ్లకు ఆశపడి ఎక్సైజ్ శాఖ అధికారులు కల్తీ కల్లుపై ఎలాంటి నియంత్రణ లేకుండా పరోక్షంగా అమాయకుల ప్రాణాలు పోవడానికి కారణమవుతున్నారని ఆరోపించారు. గత 6-7 సంవత్సరాలుగా ఇక్కడే ఎక్సైజ్ సిఐగా పాతుకుపోయినా కానీ ఎక్సైజ్ సిఐని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఖనిలో అనేక అవినీతి ఆరోపణలు వచ్చినప్పటికీ ఎక్సైజ్ సిఐపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం దుర్మార్గమని ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఇక్కడున్నటువంటి సిఐని సస్పెండ్ చేసి ఇక మీదట కల్తీ కల్లు అమ్మకుండా నియంత్రించి అమాయక ప్రజల ప్రాణాలను కాపాడాలని ఉన్నతాధికారులను కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్ష కార్యదర్శులు సాధుల శివ, ఆసాల నవీన్తో పాటు రేణుకుంట్ల ప్రీతం, రానవేణి సుధీర్ కుమార్, గోపికృష్ణ, భూసారపు రాజు, సురేష్, వినయ్, కరీం, గౌస్ తదితరులు పాల్గొన్నారు.